ఈరోజు ముఖ్యంగా మీ అందరితో నేను కొన్ని విషయాలు చర్చించాలని మిమ్మల్ని పిలవడం జరిగింది ఈ మధ్యకాలంలో ఒక రెండు యూట్యూబ్ ఛానల్స్ ఇట్లా బత్వేలు ఎమ్మెల్యే పార్టీ మారుతున్నారని కొన్ని కథనాలు రావడం జరిగింది నేను మీ మీకు తెలియపరచుకోవడం ఏంటంటే ఎవరైతే యూట్యూబ్ ఛానల్స్ నిర్వహిస్తున్నారో వాళ్ళకి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్ అందరూ చేస్తున్నారు ఓకే మీరు ఒక లాంగ్ టర్మ్లో క్రెడిబిలిటీ అనేది ఉండాలంటే ఏదైనా ఒక విషయాన్ని మీరు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ అభిప్రాయం తెలుసుకొని ఒక కథనం చేస్తే మంచిది ఎవరు నాతో ఎవరు మాట్లాడింది లేదు వాళ్ళు ఓన్గా వాళ్ళే కూర్చొని వాళ్ళ ఇంట్లో ఒక కథనం రెడీ చేసి వాళ్ళ ఛానల్స్లో వదిలేయటం ఎంతవరకు కరెక్ట్ బికాస్ అది మీరేదో చేసేస్తారు మీ ఛానల్స్ ఫాలోవర్స్ కోసం రేటింగ్ కోసం మీరు చేస్తారు కానీ దాని ఇంపాక్ట్ ఇంకొక అవతల వాళ్ళ మీద ఎలా ఉంటుంది అన్నది కూడా మనం గమనించుకోవాలి కదా నేను ఒకటి ఈరోజు మీ అందరికీ తెలియపరచుకోవడం ఏంటంటే మా ఫ్యామిలీ మా పేరెంట్స్ కానీ మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఫస్ట్ నుంచి కూడా మేము కాంగ్రెస్ ఫాలోవర్స్మే మే అక్కడ నుంచి రాజశేఖర్ రెడ్డి సార్ అభి మీద ఉన్న అభిమానంతో జగన్ అన్న వెంట నడుస్తున్నాం మేము సో మా హస్బెండ్ కూడా మీ అందరికీ తెలుసు డాక్టర్గా ఆయనకు టూ టైమ్స్ కూడా టికెట్ రాని విషయం కూడా మీకు తెలుసు టూ థౌజండ్ నైన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా ఆయనకి క్యాస్ట్ ఈక్వేషన్లో ఆయనకి టికెట్ రాలేదు అప్పుడు కూడా ఎన్నోసార్లు ఎంతోమంది ఆయన డాక్టర్గా ఉన్న సందర్భంగా ఆయనకు అన్ని పార్టీస్ నుంచి కూడా ఆయనకు ఫ్రెండ్స్ ఉండటము అందరితో ఆయన అలవిడగా ఉన్న విషయం కూడా మీ అందరికీ ఎన్నో ఎన్నోసార్లు కూడా మీకు ఈ పార్టీలో టికెట్ రాలేదు మీరు పార్టీ మారండి మీకు టికెట్ వస్తుందని ఎంతోమంది సలహాలు ఇచ్చినప్పుడు కూడా మేము ఏదో పొలిటికల్గా లబ్ధి పొందాలని మేము ఈ ఫీల్డ్లోకి రాలేదు సో మాకు ఈ పార్టీ మీద అభిమానము ఈ పార్టీ యొక్క ఐడియాలజీ మాకు నచ్చింది కాబట్టి మేము ఈ జగన్ అన్న అభిమానులుగా ఈ పార్టీలో కొనసాగాం ఈరోజు నేను మీ అందరికి కూడా భయలక్ష్యంలో మీ అందరికి కూడా నేను పరిచయం అయ్యాను మీరు తెలియవరచుకోవడం ఏంటంటే జగన్ అన్న కానీ ఇక్కడ అధిష్టానం అవినాష్ రెడ్డి సార్ కానీ వీళ్ళందరూ కూడా నాకు సోదర సమానులుగా నా కుటుంబాన్ని కాదుకున్నాను ఈరోజు నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు విజయవాడకి వెళ్తే నేను అసలు విజయవాడకి ఎప్పుడు వెళ్ళాను నేను సార్ అపాయింట్మెంట్ ఎప్పుడు అడిగాను వీళ్ళకి ఏదో తెచ్చినట్టు ఇలా కథనాలు రాయటము ఖచ్చితంగా నాకైతే మనసు కష్టం అనిపిస్తుంది జగన్ సార్ కానీ అవినాష్ రెడ్డి సార్ కానీ ఇక్కడ లోకల్గా లీడర్స్ కానీ నేను ఫస్ట్ అదే చెప్పాను ఇప్పుడు అదే చెప్తున్నాను నాకు మా హస్బెండ్ లేకున్నా కూడా నాకు సోదరుల మాదిరి నన్ను ఈమెకు ఎవరు లేరు అని ఎంతో అభిమానంగా నన్ను దగ్గర తీశారు ఇక్కడ మొత్తం పత్య ప్రజానికం కానీ అందరూ కూడా మా కుటుంబం పట్ల ఎంతో సహృదయంతో అందరూ మమ్మల్ని మాకు ఆ రికార్డ్ అయితే ఇస్తున్నారు సో నేను మీ అందరికీ పత్రిక విలేకరు ప్రెస్ ముఖంగా నేను చెప్పడం ఏంటంటే ఎప్పటికైనా మేము జగన్ అన్న అభిమానులమే ఆ పార్టీకే మా ఫ్యామిలీ మొత్తం మా పిల్లలు కానీ నేను కానీ మేము ఈ పార్టీకే అభిమానులుగా ఉంటాం ఈరోజు అవకాశం ఇచ్చారు పార్టీ పరంగా మేము పనిచేస్తున్నాం రేపు అవకాశం ఉన్నా లేకున్నా కూడా మేము పార్టీ మారేదైతే ఉండదు ఎప్పటికైనా కూడా లాస్ట్ మా ఊపిరిన్నంత వరకు మేము జగనన్న వెంటే ఉంటాం ఈ క్లారిఫికేషన్ మీకు ఇవ్వాలనే ఈరోజు నేను మీ అందరినీ కనవడం అయింది అది కూడా కాకుండా ఇక్కడ జరుగుతున్న పరిణామాలు కూడా అందరూ కూడా గమనించాలి ఎందుకంటే కుటుంబ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చారో ఆ దిశగా ఏమీ వాళ్ళ కార్యాచరణ లేకపోవడాన్ని కూడా ప్రజలు అందరూ గమనించాలని కూడా చెప్తాను రేపు అమరావతి పునః ప్రారంభం చేస్తా ఉన్నారు ఈ విషయం కూడా ఇది సెల్ఫ్ ఫైనాన్సింగ్ అన్నారు కానీ అన్ని బ్యాంకుల నుంచి మన వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ మిగతా అన్ని సంస్థల నుంచి కూడా అప్పు తీసుకొస్తున్నారు అదంతా కూడా మనం అందరం తీర్చాల్సిందే సో ప్రజలందరూ కూడా గమనించాలా కేవలం అమరావతి ఒకటే అభివృద్ధి చెందితే మిగతా ప్రాంతాలన్నీ ఏమైపోవాలి ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో వాటి మీదే ఏం దృష్టి లేదు ఒక పెన్షన్ తప్ప ఇంకా వేరే ఏమీ ఇంతవరకు ఇచ్చిన హామీలు ఏవి కూడా ముందుకు పోలేదు వన్ ఇయర్ అయిపోతూ ఉంది సో మనము ముందు అంతా వాళ్ళకు అప్పులు ఉన్నాయని తెలుసు అదే కదా వాళ్ళు ఆ రోజు స్ట్రాటజీ చెప్పింది జగన్ అన్న పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారన్నారు తర్వాత మళ్ళీ అసెంబ్లీ సాక్షిగా కాదు కాదు అని వాళ్ళే ఓన్ వాళ్ళ మన ఫైనాన్స్ మినిస్టర్ గారే వాళ్ళే చెప్పడమే ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు చెప్పిన అప్పులు ఏంటి మరి ఇట్లా అబద్ధాలు చెప్పి మీరు గవర్నమెంట్ గవర్నమెంట్కి వచ్చారు ప్రచనకు ఏదైతే చెప్పారో వాటిని నెరవేర్చే దిశగా ఈ ప్రభుత్వం పనిచేయాలని మేము కోరుకుంటున్నాం మరొకసారి ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలు చేయాలన్నది అయితే కనుక మాకు కాదు మమ్మల్ని మా కుటుంబాన్ని ఆదరించి జగనన్న మా మమ్మల్ని బ్లెస్ చేశారు మేము ఖచ్చితంగా లాస్ట్ మా కొల ఉన్నంత వరకు కూడా మా ఫ్యామిలీ మొత్తం జగన్ అన్న అభిమానులుగానే ఉంటాం మేము థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్